8/4/25 శుభ మంగళవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరు కానీ ప్లే చేయొద్దని ప్రతి ఒక్కరికి తెలియజేయండి. దానివల్ల మనకి లాభాలు ఏముండవు. ఒక సంసారాన్ని మనం నిలబెట్టిన వాళ్ళమైతాము. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD. Start now కాయగూరల ధరలు. రామాంజీ, టమాటాలు
నా కేజీ 2 కేజీలు 15, దడ 30నా. 2 కేజీలు 30, దడ 30, దడ 40, దడ 40.
2 కేజీలు 30, దడెం 30, దడెం 40. 2 కేజీలు 30, దడెం 40 రూపాయలు. 3 కేజీలు 40 రూపాయలు. మిరపకాయలు కేజీ 20 రూపాయలు. ఎర్రగడ్డలు 2 కేజీలు 50, నూటికి 4 కేజీలు. ఉర్లగడ్డలు 2 కేజీలు 50, నూటికి 4 కేజీలు. ఫిరోజ్, వంకాయలు ఏం రేటు? కేజీ 20, అర్ధ కేజీ 10 వంకాయలు. ముల్లంగి కేజీ 20, అర్ధ కేజీ 10 రూపాయలు ముల్లంగి. బీట్రూట్ కేజీ 20, అర్ధ కేజీ 10 బీట్రూట్. చిక్కుడు కేజీ 40, అర్ధ కేజీ 20 రూపాయలు చిక్కుడు. బెండకాయలు కేజీ 20, అర్ధ కేజీ 10. చౌలకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
కేజీ 10, కేజీ 10, దడ 30, కేజీ 10, దడ 30,
కాకరకాయలు కేజీ 30, అర్ధ కేజీ 15.
కేజీ 10, దడ 30, కేజీ 10, దడ 30,
40 రూపాయలు కేజీ, 30 రూపాయలు కేజీ, 20 రూపాయలు కేజీ.
8/4/25 అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD రాయల్, 9849541447.
10 రూపాయలే కేజీ 10 టమాటాలు, కేజీ 10 కేజీ 10 టమాటాలు, కేజీ 10,
దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.
KG 10 టమాటాలు, కేజీ 10, దడ 30.